మన ఎన్నికలలో ఓటర్లు ఎక్కువగా పాల్గొనేందుకు ప్రోత్సాహ చర్యలు తీసుకునేందుకు అమెరికా ప్రభుత్వం ఆధ్వర్యాన నడిచే ఏజెన్సీ ఫర్ ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ సంస్థ ఇరవై ఒకటి మిలియన్ డాలర్లు అంటే సుమారు నూట ఎనభై రెండు కోట్లు మంజూరు చేసింది. దీన్ని జో బైడెన్ సర్కారు కేటాయిస్తే donald trump సర్కారు ఆ నిర్ణయాన్ని తొంభై రోజుల పాటు స్తంభింపచేస్తూ జనవరి ఇరవైన trump ఆదేశాలు జారీ చేశారు. నిజానికి ఈ మొత్తాన్నే కాదు, ప్రపంచమంతటా వివిధ దేశాలకు ఇస్తున్న మొత్తాలపై ఈ నిర్ణయం జరిగింది. భారత్ దగ్గర చాలా డబ్బుంది, అక్కడ ఓటర్లను ప్రోత్సహించేందుకు మనమెందుకు డబ్బులివ్వాలంటూ trump ఇటీవల వ్యాఖ్యానించాడు. ఈ సొమ్మును గతంలో ఇచ్చారా, రాబోయే రోజుల్లో ఖర్చు చేసేందుకు మంజూరు చేశారా, విడుదల చేశారా లేదా అన్నది స్పష్టం కావాల్సి ఉంది. బీజేపీ నేతలు అమిత్ మాలవీయ, రాజీవ్ చంద్రశేఖర్ స్పందన చూస్తే ఆ మొత్తం ఖర్చు చేసినట్లుగా అర్థమవుతుంది. దీని మీద కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఎలాంటి వివరణ ఇవ్వలేదు. భారత అంతర్గత వ్యవహారాల్లో విదేశీ జోక్యం గురించి ఆందోళనకు దారితీసింది. సంబంధిత శాఖలు, ఏజెన్సీలు దీని గురించి చూస్తున్నాయి. నిజానికి ఇంత స్వల్ప మొత్తంతో ప్రభావితమై ఒక రాష్ట్రం లేదా దేశంలో ఓటర్లు కుప్పలు తెప్పలుగా పోలింగ్ కేంద్రాలకు వచ్చినట్లు ఓటు వేస్తారా? ఒక్కో ఎంపీ అభ్యర్థి వంద కోట్లు, ఎమ్మెల్యే పాతిక కోట్ల వరకు ఖర్చు పెడుతుంటూనే మాకు ఇవ్వాల్సింది ఇవ్వలేదు, వేరే వారికి ఎక్కువ ఇచ్చారంటూ నిరసనలతో అందరూ రావటం లేదు. ఏ మూలన చీమ చిటుక్కుమన్నా పసిగట్టే అమెరికన్లకు ఇంత చిన్న విషయం తెలియదా? తామిచ్చే నూట ఎనభై రెండు కోట్లతో ఓటర్లు బారులు తీరుతారా? సాక్షాత్తు అమెరికా ప్రభుత్వం వెల్లడించిన ఈ అంశం మీడియాలో చర్చకు దారితీసింది. సూది కోసం సోదికి పోతే పాత బాగోతాలన్నీ బయటపడినట్లు ఈ వ్యవహారంలో ఎంత పాత్ర ఉందో తెలియదు కానీ అమెరికాలో స్థిరపడిన ఆంధ్రప్రదేశ్కు చెందిన వీణారెడ్డి అనే ఆమె రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జులై వరకు అమెరికా సాయ ఏజెన్సీ భారత డైరెక్టర్గా ఉన్నట్లు వార్తలు వచ్చాయి. ఎవరినో గెలిపించేందుకు ప్రయత్నించారని తాను ఊహిస్తున్నట్టు trump ఒక సాధారణ వ్యాఖ్య చేశాడు. రెండు వేల పద్నాలుగు ముందు పెద్ద మొత్తంలో అమెరికా సాయం వచ్చిందని, తాము అధికారంలోకి వచ్చాక నామమాత్రమని బీజేపీ పెద్దలు చెబుతున్నారు. అదే నిజమైతే ఆ సొమ్మును మోడీ గెలుపు కోసం వినియోగించినట్లు ఎందుకు భావించకూడదు? ఒకవేళ కాంగ్రెస్ కోసం ఖర్చు చేసి ఉంటే పదేండ్ల నుంచి బీజేపీ పాలకులు నిజాల నిగ్గు తేలకుండా ఏ గుడ్డి గుర్రాలు పండ్లు తోముతున్నట్లు బీజేపీ మాజీ ఎంపీ మహేష్ జతల్మాని వీణారెడ్డి గురించి ఒక ట్వీట్ చేశారు. ఎన్నికలు ముగిసిన తరువాత ఆమె అమెరికా వెళ్లారని, ఇక్కడ ఉంటే దర్యాప్తు సంస్థలు ఈ సొమ్ము గురించి ప్రశ్నించి ఉండేవారన్నారు. తప్పించుకుపోయారన్న అర్థం దీని వెనుక ఉంది.
అమెరికాలో ఉంటే మాత్రం మన కేంద్రం ప్రభుత్వానికి అడిగే అవకాశం లేదా? యుఎస్ ఎయిడ్ ప్రభుత్వ సంస్థ, అందువలన నేరుగా మన ప్రభుత్వమే వివరాలు ఇవ్వాలని ఈ పాటికే ఎందుకు అడగలేదు? ఇండియా టుడే వార్త ప్రకారం వీణారెడ్డి హయాంలో మన దేశానికి అమెరికా సాయం ఏడు వందల ఇరవై కోట్ల నుంచి రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఐదు వందల కోట్లకు పెరిగినట్లు, రెండు వేల ఇరవై మూడులో పదిహేను వందల పదిహేను కోట్లు, రెండు వేల ఇరవై నాలుగులో పదమూడు వందల నాలుగు కోట్లు వచ్చాయి. ఈ సొమ్ముని దేనికి ఖర్చు చేశారో నిగ్గు తేల్చాల్సింది పోయి కాంగ్రెస్ మీద, మరొక పార్టీ మీద నిందలు వేస్తే కుదురుతుందా? ఓటర్లను పెద్ద ఎత్తున రప్పించేందుకు ఇచ్చినట్లు చెబుతున్న ఇరవై ఒక మిలియన్ డాలర్లు అమెరికా కేంద్రంగా పనిచేస్తున్న Consortium for Elections and Political Process Strengthening C E P P S కు కేటాయించారు. ఇది అమెరికాలో ఉన్న International Foundation for Electronical System, International Republican Institute, National Democratic Institute అనే సంస్థలతో కూడిన కూటమి. ఎలన్ మస్క్ నిర్వహిస్తున్న ప్రభుత్వ సామర్థ్య శాఖ వెల్లడించిన సమాచారమే ఇది. సాయం పేరుతో ఎంత ఖర్చు చేస్తే అంతగా ఆర్థికంగా, రాజకీయంగా అమెరికా లబ్ధి పొందింది తప్ప ఊరికే ఒక్క డాలర్ కూడా వెచ్చించలేదు. అమెరికా సాయ సంస్థ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అధ్యక్షుడు ట్రూమన్ హయాం నుంచి తరువాత కాలంలో అనేక మార్పులు చేర్పులతో సహా అనేక దేశాలకు నిధులు కేటాయిస్తున్నది. ప్రజాస్వామ్యం, స్వేచ్ఛా మార్కెట్ ఆర్థిక వ్యవస్థ పేరుతో రెండు దశాబ్దాల పాటు ఆఫ్ఘనిస్తాన్ దురాక్రమణకు అమెరికా దాదాపు రెండు లక్షల కోట్ల డాలర్లు ఖర్చు చేసింది. దీనిలో అభివృద్ధి కోసం చేసిన ఖర్చు కేవలం మూడు వేల రెండు వందల నలభై కోట్ల డాలర్లు మాత్రమే ఉంది. చివరకు తాలిబాన్లకు సలాం కొట్టి అన్నింటినీ వదిలివేసి రెండు వేల ఇరవై ఒకటి అమెరికా సేనలు అక్కడి నుంచి పారిపోయాయి. తమ సాయం ఆకలి, దారిద్ర్య నిర్మూలన, విద్య, వైద్యం వంటి వాటికి ఖర్చు చేస్తున్నట్లు అమెరికా చెబుతోంది. ఇరవై ఏండ్ల దురాక్రమణ తరువాత అక్కడ చూస్తే సర్వనాశనం. ముప్పై వేల మంది పౌరులతో సహా ఒకటి పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది ఆఫ్ఘన్లు మరణించారు. ముప్పై లక్షల మంది పిల్లలు బడికి దూరం. ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల మంది తీవ్రమైన ఆహార కొరతను ఎదుర్కొంటున్నారు. తాలిబాన్లతో సాగించిన పోరులో భయానక చర్యలెన్నో. తొమ్మిది వందల యాభై కోట్ల డాలర్ల మేర ఆఫ్ఘన్ జాతీయ సంపదలను దోచుకున్నారు. ఇలాంటి ఉదాహరణలను ఎన్నో చెప్పవచ్చు.